మీ అమ్మఒడి సినిమా మొత్తం చూశాను, చాలా చక్కగా తీశారండి, చాలా బాగా నచ్చింది. అదొకటి నేనే దేవుణ్ణి చూశాను ఆయనది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను, ఉదయం నుంచి అదే పని మీద ఉన్నాను సార్. శివశక్తి మీది ఈ రెండే చూస్తున్నాను.
ఓకే.
చూసిన తర్వాత నాకు ఏదో తెలియని ఆందోళన, ప్రేరేపణ, భయం కలిగిస్తుంది. అంటే మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే నమ్ముకున్నాక మళ్ళీ వెనక్కి వెళ్తే దేవుడు శాపాలు పెడతాడు, నరకం చూస్తావు, అది ఇది అది అని భయం చేస్తుంది.
నమస్కారం అండి. నేను praveen kumar మాట్లాడుతున్నాను. Ex Christian channel Praveen.
praveen kumar గారు సార్ నమస్తే సార్,
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నాను సార్, చెప్పండి.
సార్ లేదు, నా దాంట్లో బ్యాలెన్స్ లేదు, సారీ అండి, అందుకే మీకు ఫోన్ చేయమన్నాను.
it's okay, పర్వాలేదండి, it's okay, పర్లేదు. ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేశాను, చెప్పండి.
అదే వాట్సాప్ మా అక్క ఇంటి దగ్గర వైఫై వస్తుంది, ఒక్క నిమిషం అక్క మళ్ళీ వస్తాను, వైఫై వస్తుంది, వాళ్ళ ద్వారా మీకు వాయిస్ మెసేజ్. ఏం లేదు సార్, నేను బేసికలీ హిందూ నేను ఫస్ట్ నుంచి.
ఓకే.
అయితే మాకు మా క్యాస్ట్ సార్ దిక్కారు కదా, బంగారం పని చేస్తారు, ఆ క్యాస్ట్ మాది.
ఓకే.
మా ఇంటి దగ్గర ఒక పాస్టర్ గారి ఫ్యామిలీ ఒకటి ఉండేది, వాళ్ళు మా క్యాస్టేనండి. సో క్యాస్ట్ ఫీలింగ్గా వాళ్ళతో వెళ్ళడం, మాట్లాడడం అది చేసి చేసి ఒక 2-3 సంవత్సరాలు ఉంటే ఆయన దేవుణ్ణి నమ్ముకోమని అదని ఇదని అన్నీ చెప్పి చేసి మొత్తానికి నాకు బాప్తిసం కూడా ఇప్పించారండి.
ఓకే.
అంటే మా ఇంట్లో నేను ఒక్కరినే సార్ తీసుకు నమ్ముకున్నాను దేవుణ్ణి, మిగతా వాళ్ళు ఎవరు ఏం నమ్మలేదు.
దేవుని కాదండి, యేసు నమ్ముకున్నారు.
సారీ సార్, అది యేసు నమ్ముకుంటాం.
ఓకే.
అయితే ఇప్పుడు నాకు గత 30 సంవత్సరాలు, నాకు నా ఏజ్ 52 years sir ఇప్పుడు.
ఓకే.
అయితే నాకు 30 years నుంచి ఒక ఫ్రెండ్ ఉన్నాడండి, భాస్కర్ అని. తను చిన్నప్పుడు సండే స్కూల్ అటు అటుకు వెళ్ళేవాడంటే బైబిల్ మొత్తం చదివేశాడు అతను. అతను కూడా సాయిబాబా భక్తుడండి.
ఓకే.
అతను పక్క సాయిబాబా, షిరిడి సాయిబాబాకి ఎన్నోసార్లు షిరిడి కూడా వెళ్ళాడు. దేవుని షిరిడి సాయిబాబాని నమ్ముకుంటాడు అనమాట. ఆయన ఏమన్నాడంటే, నీకు ప్రేరేపణ కల్పిస్తే తీసుకోరా బాప్తిసం, దానికే ఉందని అనేసాడు. అప్పుడు ఆయన అనేసాడని ఏదో లోకంలో నేను తీసేసుకున్నాను, అయిపోయింది, అంత అయిపోయింది సార్.
ఓకే.
పరిస్థితి అయితే ఏమీ మారలేదు. నేను యాక్చువల్ టెక్నీషియన్, ఒక టీవీ రిపేర్ చేస్తాను తీసుకొస్తే అది బండి నుంచి పడిపోయి పగిలిపోయింది. మా ఇంట్లో టీవీ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారు, ఇంట్లో గొడవలు, మా మిస్సెస్కి నాకు గొడవలు, సూసైడ్ చేసుకున్నాను, హ్యాంగ్ అవుట్ చేసుకున్నాను అనుకున్న పిల్లలు చూసి మళ్ళీ ఆలోచించి ఇలా చాలా గందరగోళం జరుగుతుందండి.
ఓకే.
అప్పుడు అడిగాను మా ఆయన్ని, పాస్టర్ గారిని, ఏంది ఇలా జరిగితే ఎలాగేంటంటే, మీరు తాగుడు మానేయాలండి, తాగుడు మానేస్తే దేవుడు ఏదైనా చేయగలరు, తాగుడు దేవుడికి విరుద్ధంగా ఉంటే, యేసుకు విరుద్ధంగా ఉంటే మీకు ఎలాగుంటుంది, అలాగే ఇలాగే ఇది చెప్పాను అన్నారు. అయితే నాకు ప్రతిసారి చర్చి దగ్గర వాళ్ళ ఇంటి దగ్గర అవమానమే జరుగుతుందండి. ఇది నా ఐదోసారి మొన్న జరిగింది అవమానం. అయితే నేను ఎవరినో డబ్బులు అడిగానండి, వాళ్ళేమో వీళ్ళకి చెప్పడం, మీ వల్ల చర్చి బ్యాడ్ నేమ్ అండి, అదేంటి ఇదేంటి. ఆ చర్చి పని అంటే చర్చి క్లీనింగ్ చేయాలన్నా, తుడవాలన్నా, తడిగుడ్డ పెట్టాలని, నేను బాత్రూమ్లు కడగాలని నేనే చేసేవాడినండి.
ఓకే.
అంటే దేవుడు ఆశీర్వాదం ఉంటుందని అనేవారు మాట, యేసు ఆశీర్వాదం ఉంటుందని అనేవారు కాబట్టి చేసేవాడిని. కానీ నాకు ఈ 5 సార్లు ఇలా అస్తమానం మీరు తాగుతున్నారు, చెందుతున్నారు, తాగుతున్నారు, చెందుతున్నారు, ఇలాగైతే మారకపోతే కష్టం, అలాగా ఇలాగ అలాగ ఇలాగ మాట మాట అస్తమానం నాకు కించపరిచి మాట్లాడుతుంటే నాకు బాధ అనిపించింది.
మొన్న ఒకసారి వీళ్ళు గృహదర్శనానికని ప్రార్థన చేయడానికి ఇంటికి వస్తుంటుంటారండి. శనివారం శనివారం ఫ్యామిలీ ఇద్దరు మొగుడు పిల్లలు ఇద్దరు వస్తుంటారు.
ఓకే.
అయితే వచ్చినప్పుడు ఏం జరిగిందంటే అండి, ఆ రోజు ఆయన రాకుండా ఒక పాపను తీసుకొచ్చింది ఆవిడ, మా మేడం వాళ్ళ మిస్సెస్. ఒక పాపను తీసుకొస్తే ఆ పాప ఇంటర్ చదువుతుంది, నాకు తెలిసిన అమ్మాయి. అయితే కూర్చోండి కాఫీ పెడతానని అంటే, లేదండి చంద్ర గారు వాయిస్ బాగోదు, గొంతు బాగోలేదు, కాఫీ వద్దులేండి అని అన్నారు అన్నమాట. అయితే పాప కూర్చోమ్మ, ఫస్ట్ టైం వచ్చావు కదమ్మా, సంజన అమ్మాయి పేరు, ఫస్ట్ టైం వచ్చావు కదమ్మా సంజన, కూర్చో కాఫీ ఇస్తాను, జస్ట్ భుజం మీద చెయ్యేసి కూర్చోమన్నానండి. దానికి అమ్మాయి నా కూతురు వయసు సార్, దానికి అప్పుడు ఏమనకుండా మరుసటి రోజు ఆదివారం కదా ఇంటికి చర్చ్ క్లీనింగ్కి వెళ్దామని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్తే ఆ మొగుడు పిల్లలు ఇద్దరు కూడా మీరు ఎందుకు చెయ్యేశారు, యవనస్తుల మీద ఎవరైనా చెయ్యేస్తారా, అలాగా ఇలాగా అలాగా ఇలాగా ఇలాగా మాట్లాడి నాకు చాలా క్లాస్ పీకుతారు.
ఓకే.
అమ్మగారు వచ్చి కంప్లైంట్ చేస్తానన్నారట నా మీద. ఏటేటోనండి, కేవలం జస్ట్ చెయ్యేసి కూర్చో అమ్మ కాఫీ పెడతానన్న మాటకి ఇవన్నీ తలుచుకొని తలుచుకొని తలుచుకుంటే మనసు పాడైపోయిందండి. అయితే వీడేమో మా ఫ్రెండ్ భాస్కర్కి చెప్పాను, ఇలాగా ఇలా బావా ఇలా ఉందిరా ఏం చేయాలంటే, సాయిబాబాకి వెళ్ళి దండం పెట్టి 2 రూపాయలు దక్షిణ అయ్యిరా, నీకు దేవుడు చూస్తాడు అని అన్నాడండి. అంటే నేను బాప్తీసం తీసుకుని అది వెళ్ళొచ్చు వెళ్ళకూడదు అంటే, నీళ్ళలో బాప్తీసం అదేం బాప్తీసం, అది బాప్తీసం ఏం కాదు, బాప్తీసం అంటే ఏంటంటే నమ్మకంగా ఉంటాము అన్నదే బాప్తీసం, అంతే తప్ప నువ్వు వెళ్ళొచ్చు ఏం పర్వాలేదంటే గుడికైతే వెళ్ళలేదు కానీ గుడి బయట నుంచి సాయిబాబాకి దండం పెట్టుకున్నానండి. బాబా ఇలాగ జరుగుతుంది ఏం చేయాలి అర్థం కావట్లేదంటే వారం రోజులు నాకు పని వచ్చిందండి బాగానే. నేను బేసికల్ టెక్నీషియన్ చెప్పాను కదా సార్, మిక్సీలు కుక్కర్లు గ్రైండర్లు రిపేర్లు చేస్తూ ఉంటున్నాను.
అవునండి. అవునండి.
ఒకప్పుడు నేను పానాసోనిక్ కంపెనీలో టీమ్ లీడర్గా పనిచేశాను సార్, 40,000 శాలరీకి. కాకపోతే కొన్ని ఒడిదుడుకుల వల్ల చేయలేక మానేశాను జాబ్. జాబ్ మానేసి ఓన్గా రిపేర్లే చేసుకుంటుంటున్నాను అనమాట. అంటే మా మిస్సెస్ని కూడా వీళ్ళు మొన్న మాకు ఒకసారి తను కూడా జాబ్ చేస్తారు, మాట్లాడొచ్చు పర్వాలేదా సార్?
పర్లేదండి, మాట్లాడండి.
అదే మా మిస్సెస్ ఫర్నిచర్ షాప్లో జాబ్ చేసి సడన్గా షాప్లో పడిపోయిందండి, కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్ తీసుకొస్తే డాక్టర్ గారు ఎక్స్రే తీసి హార్ట్లో ఏదో ప్రాబ్లం ఉందని చెప్పి స్పెషలిస్ట్ దగ్గరికి పంపించారు. ఇవన్నీ వాళ్ళకి చెప్తే మేము ప్రార్థన చేస్తామండి, మీకు ఏం కార్యం కలుగుతుంది, ఏ కార్యం చేస్తాడు దేవుడు, అదేం ప్రాబ్లం లేదంటే అని అన్నారు. హాస్పిటల్ ఏవో టీ టైప్ టెస్ట్లు టెస్ట్ అన్నీ చేశారు వైజాగ్ సెవెన్ హిల్స్లో. చేస్తే తీరా చూస్తే ఏం లేదండి, బీపీ కానీ గుండె జబ్బు కానీ ఏమీ లేదు ఆవిడకి. తగ్గి ఆటోమేటిక్ తగ్గిందంటే అప్పుడు ఏమన్నారంటే, మీకు చూసారా దేవుడు కార్యం చేస్తాడు, మీరు సాక్ష్యం చెప్పాలి అని అన్నారు. ఏ సాక్షి ఏది చెప్తామండి, మీకు ఏం జరిగింది అదే చెప్పండి అని అంటే అదే చెప్పానండి. కానీ నాకు ఎందుకో తర్వాత మా భాస్కర్ చెప్పాడు అన్నమాట, ఇలాగా కరుణాకర్ సుగుణ కరుణాకర్ గారు ఒకరిది మీది ఒకటి ఎక్స్ praveen క్రిస్టియన్ అని కొడితే వస్తుందిరా ఛానల్ అంటే ఎప్పటి నుంచి చెప్తున్నాడు. ఈ రోజు ఖాళీగా ఉన్నాను కదా కొట్టి చూపించారు. మీ అమ్మఒడి సినిమా మొత్తం చూశాను, చాలా చక్కగా తీశారండి, చాలా బాగా నచ్చింది. అదొకటి నేనే దేవుణ్ణి చూశాను ఆయనది. ఈ రోజు నుంచి స్టార్ట్ చేశాను, ఉదయం నుంచి అదే పని మీద ఉన్నాను సార్. shiva shakti మీది ఈ రెండే చూస్తున్నాను.
ఓకే.
చూసిన తర్వాత నాకు ఏదో తెలియని ఆందోళన, ప్రేరేపణ, భయం కలిగిస్తుంది. అంటే మళ్ళీ వాళ్ళు ఏమంటున్నారంటే నమ్ముకున్నాక మళ్ళీ వెనక్కి వెళ్తే దేవుడు శాపాలు పెడతాడు, నరకం చూస్తావు, అది ఇది అది అని భయం వేస్తుంది. మొన్న లాస్ట్ టైము గొడవ అయింది వాళ్ళ దగ్గర, వాళ్ళ ఇంట్లో గొడవ అయితే నేను ఇంకా ఆదివారం నాడు చర్చికి వెళ్ళాను. చర్చికి వెళ్ళకుండా కూర్చొని డ్రింక్ చేస్తున్నాను. మీకు నిజం చెప్పాలిగా చెప్పేస్తున్నాను సార్, నేను డ్రింక్ చేస్తుంటే వచ్చారు మొగుడు పిల్లలు ఇద్దరు. అయితే నేను మెసేజ్ పెట్టాను పాస్టర్ గారికి, ఏమనండి అంటే, సార్ మీ మేడం గారు మీ అమ్మగారు వెళ్ళిపోతూ కనీసం నన్ను చూసి కూడా పలకరించి కూడా మాట్లాడకుండా వెళ్ళిపోయారండి. మీ చిన్న అబ్బాయి హాయ్ అంకుల్ అని పలకరించాడు కానీ నాకు చర్చికి రావాలని ప్రేరేపణ కలగట్లేదు సార్, దయచేసి ఏమనుకోవద్దులేండి, ఇంకెందుకులేండి ఈ గొర్రె ముసలిది అయిపోయింది, వయసు అయిపోయింది, షుగర్ బీపీలు అన్నీ వస్తే ఈ గొర్రె లేకపోతే ఇంకో 2 గొర్రెలు కొత్త వచ్చాయి కదా నా ద్వారా, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళని జాగ్రత్త చూసుకొని నేను మెసేజ్ చేశాను సార్. ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత మొగుడు పిల్లం వాళ్ళ అమ్మ ముగ్గురు వచ్చారండి ఇంటికి.
ఓకే.
మీరు గొర్రెలు అంటే మీరు shiva shakti చూస్తున్నారు, మీరు చూడకూడదని చెప్పాను కదా మీకు, ఎందుకు చూస్తున్నారు చిన్నాళ్ళు వాళ్ళని గొర్రెని మాట ఇప్పుడు మీరు ఎందుకు, మీరు మా బిడ్డల్లాంటి వాళ్ళని మీకు బాధ వస్తే మేము మాట్లాడము, మీరు తప్పు చేస్తే మీ నాన్నగారు మిమ్మల్ని మీ పిల్లలు తప్పు చేస్తే మీరు దండించరా, అలాగే మేము మిమ్మల్ని దండిస్తామండి అని నన్ను అన్నారు. మరి అప్పుడు నేను అన్నాను సార్, 6 సంవత్సరాల నుంచి మీకు ఊడిగం చేస్తున్నాను, నా మాట నమ్మకుండా నిన్న కాక మొన్న బాప్తిజం తీసుకున్నారు, 2 నెలలు పరిచయం ఉన్నారు, వాళ్ళ మాటలు నమ్ముతారు ఏంటండి, వాళ్ళు నేను డబ్బులు అడిగానని వాళ్ళు ఏదో చెప్పారని నన్ను అడిగి నన్ను అవమానపరిచేట్టు మాట్లాడారండి. నాకు అది బాధ అనిపించింది. నాకు ఇలాగ మా ఫ్రెండ్ మీ ప్రతిదీ భాస్కర్ చెప్తున్నారట అంటే, చెప్తున్నాను, ప్రతిదీ భాస్కర్ చెప్తున్నాను నేను, వాడు నా క్లోజ్ ఫ్రెండ్ అండి, అంటే అతనే మిమ్మల్ని పాడు చేస్తున్నాడండి అన్నట్టుగా మాట్లాడాడు. నాకు కోపం వచ్చింది సార్. లాస్ట్ ఆర్గ్యుమెంట్ ఏమైందని, మీరు వస్తే రండి చర్చికి, రాకపోతే మానేయండి, మీరు భాస్కర్తో అన్నారట బాత్రూంలో ఎవడ కొడుతాడు ఈ రోజుల్లో, అది ఎవడ కొడుతాడు ఇది ఎవడ కొడుతాడు అని చెప్పి మీరు చాలా తప్పుగా మాట్లాడారంట. మీరు ఇన్నాళ్ళు దేవుడికి సేవ చేస్తున్నాం అనుకున్నాం కానీ ఇలా ఊడిగం చేస్తున్నాను అనుకోలేదు అనగానే మా మిస్సెస్ అన్నారండి, మా ఇంట్లో వాష్రూమ్ కడగమంటే నేను కడగరండి, అలాంటిది చర్చిలోని కడిగారంటే ఆయన గ్రేటే కదండి. అంటే దేవుడి ఆశీర్వాదం ఉంటుందండి. అని ఏముందండి దేవుడి ఆశీర్వాదం, నాకు ఏం లేదు, ఇంకా తాగుడు ఎక్కువైపోయింది, గొడవలు అయిపోతున్నాయి ఇంట్లోని. మా మిస్సెస్ పక్కా హిందూ సార్, మా మిస్సెస్ పక్కా హిందూ అండి, తను అన్ని పూజలు చేస్తారు.
ఓకే.
అన్ని పూజలు చేసినప్పుడు ఆ పూజలకు డబ్బులు నేను ఇవ్వకూడదంట, అక్కడ ఉల్లిపాయలు కొబ్బరికాయలు కొనాలని కొనకూడదంట, ఆనియన్స్ అయ్యి కట్ చేయకూడదంట, ఎవరైనా చనిపోయినా అన్యులు ఎవరైనా చనిపోయినా సరే నేను చావు అంటే ముందుంటాను సార్ ఆ కార్యక్రమంలో, ఆ చుట్టాలు అవని ఫ్రెండ్స్ అవని ఎవరవనండి, నేను ఆ చావులు వెళ్ళకూడదు, చావు తినకూడదు, ఎన్నిండి ఉపవాస ప్రార్థనలో ఉండాలి, డే అండ్ నైట్ ప్రార్థనలో ఉండాలి, కన్నీటి ప్రార్థన చేయాలి, మోకాలు వేసి ప్రార్థన చేయాలి, చెప్పలు అరిగిపోవాలి, అలా ప్రార్థన చేస్తేనే దేవుడు కరుణిస్తాడంటే మా ఫ్రెండ్ అన్నాడు, దేవుడి దగ్గరికి దేవాలయంకి ఎవరిని వెళ్ళేటప్పుడు నీట్గా తయారీ అందంగా నవ్వుకొని వెళ్తారా, ఇదేం దిక్కుమాల రూల్స్ రా బాబు, దేవుడి దగ్గర ఏడ్చుకొని ప్రార్థన చేయడం ఏంటంటే మా వాడు అంటాడు. మరి ఈ కంపేరింగ్ అంతా విని విని విన్న తర్వాత నా మైండ్ లాస్ అయిపోయిందండి. ఇప్పుడు నేను పూర్తిగా యేసుని వదిలేసి దేవుని నమ్ముకోవచ్చా నమ్ముకోకూడదా, నమ్ముకుంటే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా, ఈ డౌట్లు నాకు ఎక్కువే. మా బాబుకు ఫోన్ చేస్తే ఇప్పుడు మీకు చేయమన్నాడు.
నేను ఒక విషయం చెప్తాను సార్, ఒక విషయం చెప్తాను. నేనున్నాను, మీరు నిన్న మొన్న మతం మారారు.
చెప్పండి సార్. సార్
నేను పుట్టింది క్రిస్టియన్లో పుట్టాను. నా జీవితం మొత్తం 28 సంవత్సరాలు క్రైస్తవంలోనే ఉన్నాను.
చెప్పాడండి మా ఫ్రెండ్ చెప్పాడు.
ఈ బైబిల్ చదివి ఇవంతా ఇదంతా కూడా సమాజానికి కరెక్ట్ కాదని చెప్పేసి నేను బయటకు వచ్చి 3-4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్లో నేను ఇప్పటికి కూడా ఈ పాస్టర్లు చేసే మోసాలు కొన్ని పదుల సంఖ్యలలో పాస్టర్లు చేసే మోసాలన్నీ నేను నా వీడియోలు చూస్తే ఇంకా చాలా అర్థమైపోతుంది.
ఓకే సార్.
ఇప్పటి వరకు మరి నా దేవుడు నా ఎంట్రీకి కూడా పీకలేకపోయాడు.
అవును చూసాను సార్, 2-3.
నేను ఇప్పటికీ 100కు 200% నేను, నా భార్య, నా పిల్లలు హ్యాపీగా ఉన్నాం.
అవును సార్.
అది సమాజంలో ఇప్పుడు మీకు మంచి జరిగిద్దా చెడు జరిగిద్దా అది యాదృచ్ఛికంగా అది మనం చేసే పనులు బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు క్రైస్తవులు ఎవరికి ఏ కష్టాలు ఉండవా? క్రైస్తవులు మొత్తం 100% హ్యాపీగా ఉన్నారా?
అవును సార్.
మీరు గ్యారంటీ ఇవ్వగలరా?
లేదండి, లేదు లేదు.
కొన్ని హిందువులందరూ హ్యాపీగా ఉన్నారా? హిందువులందరూ అంటే మతం మారడం వల్ల మన సమస్యలు అనేవి మారవు.
అవును సార్.
కష్టాలు పడడం అవన్నీ సహజంగా వస్తుంటాయి. దేవుడు అనేవాడు నన్ను పూజించకపోతే నేను నరకంలో పడేస్తా అంటే అంత పెద్ద శాడిస్టా, అంత పెద్ద సైకోనా?
అదే అది మా ఫ్రెండ్ కూడా అదే అంటాడు సార్, బైబిల్ చదివితే నువ్వు భయపడతారా, బైబిల్ చదివితే అని ఏవో కొన్ని కొన్ని.
అసలు ఎవరు ఏం లేదు. నరకం, రక్తం, పాతం. మీకు ఇన్ని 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 రోజుల్లో కూడా మీరు చర్చిలో మీరు ఏం విన్నారంటే మన దేవుడు నమ్మపోతే నరకంలో పడేస్తాడు నరకం, మీరు చేసిన పాపాలని రక్తంతో కడుగుతాడు రక్తం, నువ్వు పుట్టడంలోనే పాపములు పుట్టావు, నువ్వు ఒక పాపివి, నీకు బుద్ధి లేదు, నువ్వు ఒక గొర్రెవి. నరకం, రక్తం, పాపం, గొర్రె, ఇవి తప్ప ఏమైనా కొత్తగా విన్నారా?
కరెక్ట్గా చెప్పారు సార్. వినలేదు సార్, వినలేదు.
అది. కానీ మీకు ఆశ్చర్యం ఏంటంటే యేసు ప్రభు దేవుడు అంటేనే బైబిల్ ప్రకారంగా నరకానికి వెళ్తారు.
అది
అది అకార్డింగ్ టు బైబిల్ నేను చెప్తున్నాను.
అవునండి
వాటికి సంబంధించిన ఆధారాలను నేను ఒక పుస్తకం రాశాను. మీ అడ్రస్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే నేను రాసిన పుస్తకం మీకు పంపిస్తాను.
సార్.
అది బైబిల్ ఎవరికి అర్థం కాదు చదివితే, అది పెద్ద తలకాయ నొప్పి.
అవును సార్.
అది ఆ పదాలన్నీ కూడా తెలుగులో పదాలు కూడా చాలా కొత్తగా డిఫరెంట్గా ఉంటాయి
అదే సార్, ఇప్పుడు బాప్తిజం తీసుకున్నాక పరలోక రాజ్యంకి వెళ్ళము, తీసుకోకపోతే మంచిగా లేకపోతే పరలోక రాజ్యంకి వెళ్ళము, చావు తర్వాత బతుకుంది, ఆ బతుకే పరలోక రాజ్యం, ఏవేవో చెప్తారు సార్ నాకు.
సార్. ఆ పుస్తకమే భయపెట్టే పుస్తకం సార్. అది అసలే మస్తకాన్ని పాడు చేసే దానికి ఒకదానికి ఒకదానికి కాంట్రాస్ట్. అసలు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి ఒకసారి పాస్టర్ని అడగండి. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు బైబిల్ మొత్తంలో మంచి విషయాలు ఏమున్నాయి చాలు.
అవును సార్. మా మా మేనగోళ్ళు బ్యాంక్ ఎంప్లాయ్ సార్.
దానికన్నా
తను ఏమన్నదంటే ఒకటే మాట అన్నది, మావయ్య నువ్వు కన్న తల్లిని మార్చావు మావయ్య, నువ్వు నాతో మాట్లాడద్దు, మా ఇంటికి రావద్దని వెళ్ళిపోయిందండి.
ఓకే.
వాళ్ళు ఏ ఫంక్షన్ అయినా మాకు చెప్పరు. అలాగే ఫ్రెండ్స్ కూడా చాలామంది కమ్మ కడుతున్నారు నన్ను, తప్పు చేశారు నువ్వు, చాలా తప్పు చేసావురా అని, నువ్వు ఫస్ట్ నుంచి క్రిస్టియన్ కాదు కదరా, హిందువులో ఉండి మళ్ళీ అందులోకి ఎలాగెళ్ళావురా అని. నేను బేసికలీ జాజ్ ఇది ప్లే చేస్తాను సార్, జాజు ప్యాడ్స్ కాంగో అది ప్లే చేసి ఇంతకుముందు ఆర్కెస్ట్రాలో చేసేవాడు అనమాట. అది వీళ్ళు దీనిగా యూజ్ చేసుకునేవారు కొన్నాళ్ళు. అలా పాటలు పాడమని పాట ఇప్పించేవారు. అలా దేవుడి సన్నిధిలో ఉండాలి, మీరు అస్తమాన బైబిల్ తీసుకొని ఉండాలి, మీరు సెల్ ఫోన్ చూసుకొని యూట్యూబ్లు చూసుకొని shiva shakti ఆసక్తి తీసి అలాంటివి చూడకూడదు మనం, మీరు మారిపోతారు, అలాగే ఇలాగే శాపాలు వచ్చేస్తాయి చాలా చెప్పారండి. ఇప్పుడు లాస్ట్ ఫైనల్ ఏమన్నారంటే, మీరు వస్తే చర్చికి రండి, లేకపోతే మానేయండి, మేము మిమ్మల్ని పట్టుకొని పీడించము, మేమైతే మీకు అన్యాయం చేయలేదు, మేము మీకు ఏం సొంతంగా బలవంతంగా తీసుకోమని చెప్పలేదు, బాప్తిసం మీరుగా తీసుకున్నారు అని అన్నారు. నాకైతే ఈ ప్రేరేపణ ఏం కలగలేదు సార్ ఆ రోజు. ఎందుకు మరి అలా జరిగిందో తెలియదండి. తీసుకోండి బాప్తిసం తీసుకోండి, బాప్తిసం తీసుకోండి, ఈస్టర్ ముందు రోజు తీసుకోండి, మీకు మంచి జరుగుతుంది, తీసుకోండి తీసుకోండి తీసుకోండి, చాలా ప్రేరేపణ కనిపించారు మొగుడు పిల్లలు. ఇంట్లో కూడా చెప్పకుండా తీసేసుకున్నానండి. తీసుకుని మా మిస్సెస్ ఫోన్లో తాగుడని మానేస్తారేమో, మానేస్తే మంచిదే ఉంటారు కదా, ఇంకా కొన్ని తీసుకున్నాను అన్నాను. తీరా చూస్తే తాగుడు కూడా మానలేదండి.
అది సార్ ఇప్పుడు నా ప్రాబ్లం ఏంటంటే మారొచ్చా మారకూడదా?
అంటే ఇప్పుడు మీరు పూర్తిగా ఆ మతాన్ని వదిలేసి మీరు బయటికి రావాలనుకుంటున్నారా?
అవును సార్ అనుకుంటున్నాను, భయం వేస్తుంది, గుబులుగా ఉంటుంది, టెన్షన్ వచ్చేస్తుంది,
మీరు దేనికి భయపడుతున్నారు సార్? మీరు దేనికి భయపడుతున్నారు?
ఆ యేసు ఏమైనా చేస్తాడేమోనని.
ఇప్పుడు ఒక మాట, వాళ్ళు అంటే ఇప్పుడు దేవుడు అనేవాడు అంత పెద్ద సైకోనా, షాడిస్టా?
చెప్పండి సార్.
సరే ఒక పని చేద్దాం సార్, నేను పంపించే పుస్తకము మీరు ఒకసారి మొత్తం చదవండి.
సార్
నేను 12 పేజీలు గల పుస్తకం అందరికీ అర్థమయ్యే రీతిలో నేను రాశాను.
ఓకే సార్, నేను అడ్రస్ పెడతాను, పంపిస్తారు సార్ నాకు?
ఆ పుస్తకం చదవండి. అడ్రస్ డీటెయిల్స్ నాకు వాట్సాప్లో పెట్టండి, నేను పెడతాను. అసలు బైబుల్ ప్రకారంగా యేసు ప్రభు దేవుడు అంటేనే నరకానికి వెళ్తారు.
సార్.
అది యేసు ప్రభు దేవుడు అంటే బైబుల్ ప్రకారంగా, అకార్డింగ్ టు బైబుల్ నేను చెప్తున్నాను. దానికి సంబంధించిన చాలా ఆధారాలు నేను మీకు ఇస్తాను. ఆ పుస్తకంలో మీకు మొత్తం రాయబడి ఉంటుంది. నా పుస్తకము బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకుని చదవండి.
సార్.
ఒకటి, దేవుడు అన్నవాడు నన్ను పూజించకపోతే నరకంలో పడేస్తా అని చెప్పిన అంత పెద్ద సైకో షాడిస్ట్ కాదు, ఓకేనా?
అవునండి.
దేవుడు అనేవాడు సర్వ సృష్టిలో ఉంటాడు, పంచభూతాల్లో ఉంటాడు. మంచి ఎక్కడ ఉంటుందో అక్కడ దేవుడు అనేవాడు ఉంటాడు. తనను పూజించాలి, బాప్తిసం, ఇవన్నీ కూడా పాస్టర్లు కల్పించుకుంటామంటే ఒక పెద్ద అబద్ధాలు. ఓకే, నేను మీ వాట్సాప్ డీపీ కూడా చూశాను. మీరు చర్చిలో పాట పాడుతున్నట్టున్నారు మీరు.
అవును సార్, అవును సార్, అదే ఫోటో అండి అది. అదే ఆ ఫోటో అందుకే పెట్టాను సార్, మీకు అర్థం అవుతుందని. మళ్ళీ నేను చెప్పింది నేను అబద్ధం అనుకుంటారేమోనని.
అలానే ఏం లేదు సార్, అది యాజ్ your wish. నేను మీకు మీ డీటెయిల్స్ అన్ని పెట్టండి, నేను పంపిస్తాను. ఇక్కడ క్రిస్టియన్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు మీ ఒక్కరే కాదు, నా దగ్గర నా ట్యాబ్ నిండా వాట్సాప్ గ్రూప్లలో వందలలో వేలలో ఉన్నారు.
సార్ అవును సార్, చూశాను సార్. ఇప్పుడు కూడా ఎవరు ధనలక్ష్మి గారు చూశాను ఇప్పుడే వీడియో, జస్ట్ కాకినాడ అన్నారు కదా, 10 సంవత్సరాలు నమ్ముకున్నారు అది ఇది అని చెప్పి.
అవును,
ఇప్పుడు ఆ వీడియో చూసిన వెంటనే అందులో నెంబర్ చూసే మీకు సేవ్ చేసుకుని వాట్సాప్లో మెసేజ్ చేశాను సార్ మీకు.
ఓకే, అట్లాంటివి ఉన్నాయి. మీరేంటంటే ఇంకా మీరేం భయపడాల్సిన అవసరం లేదు. ఆ దరిద్రాన్ని పూర్తిగా వదిలించుకోండి, చాలా సంతోషంగా జీవించండి. అది సంతోషం. ఆ క్రైస్తవులందరూ కూడా ఆ పాస్టర్లు అంటేనే చాలా ప్రమాదం. వాడు మంచి విషయాలు చెప్పేవాడు కాదు,
అవునండి, అవును కరెక్టే సార్.
వాడు చాలా అంటే చాలా డేంజర్. కాబట్టి అటువంటి వాడి నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ ఇంటికి కానీ మీ దరిదాపులో కూడా పాస్టర్ని రానివ్వకుండా చూడండి.
అలాగే సార్.
ఈ
యాక్చువల్గా ఫస్ట్ మా రారా వస్తుందా. యాక్చువల్గా ఫస్ట్ మా చిన్నోడు వెళ్ళేవాడండి సండే స్కూల్, వాడి ద్వారా నేను వెళ్ళాను. లేకపోతే అప్పుడు వాడు దూరం అయిపోయాడు వాడు ఏకంగా.
ఓకే,
డాడీ నేను వెళ్ళను డాడీ సండే స్కూల్కి,
ఇప్పుడు అతను మానేసాడా చర్చ్? ఇప్పుడు అతను మానేసిండా?
అసలు దరిదాపులకే రాడండి. ఎందుకంటే అది అక్కడ వాళ్ళకి ఇది పుస్తకం చూపించి ఇది తినొచ్చు ఇది తినకూడదు, దేవుడు విగ్రహాలు పెట్టి తినకూడదు అని చెప్పేస్తే వీడి కోపం వచ్చిందంటండి.
అతను ఎలా మానేశాడు? ఓకే
దేవుళ్ళు ఒకటని మేము వెళ్తే ఇలాగ మన దేవుళ్ళు తిట్టడం ఏంటి డాడీ, నాకు ఇష్టం లేదు, నేను వెళ్ళను శ్రావణి వస్తాను అని అన్నదన్నమాట.
ఓకే, ఇప్పుడు మీ ఇంట్లో చర్చికి మీ ఒక్కరేనా సార్?
అది
ఇంకా ఎవరైనా వెళ్ళారా?
ఏంటి సార్?
నేను మా మిస్సెస్ అండి వెళ్ళి వాళ్ళు, మా మిస్సెస్ 4-5 సార్లు వచ్చింది, బయటకు వస్తుందండి.
ఇప్పుడు మీ మిస్సెస్ బయటకు వచ్చారా?
ఆమె ఎక్కువ నమ్మదు, అలాంటిది ఏమి ఉండదండి, మామూలుగా దండం పెట్టుకోవడానికి వచ్చింది నాతో పాటు ఆదివారం పూట. అంటే అయితే వాళ్ళు తనను మోటివేట్ చేశారు, మీకు దేవుడు అంత అద్భుతమైన కార్యం చేశాడు, ఆరోగ్యం మార్పించాడు, మీ బాప్తిసం తీసుకోండి అది ఇది అని అన్నాను. మొన్న పనిచేసే షాప్లో గొడవ అయితే తన ఇద్దరిని కూడా జాబ్ ఆపించాడు 15 రోజులు. అప్పుడు కూడా ఆ మాట చెప్తే ఆ మాటకి కూడా వీళ్ళు ప్రార్థన చేస్తామంటే దేవుడు కార్యం చేస్తాడని అన్నారు. మళ్ళీ వీళ్ళు జాబ్లోకి వెళ్ళిపోయారు అన్నమాట. రాత్రి గొడవ అయినప్పుడు వాళ్ళ కోసం మాట్లాడింది అనమాట, వాళ్ళు మన కోసం అంత ఇచ్చేస్తున్నారు, మీరు అలా మాట్లాడతారేంటి అని. మరుసటి రోజు ఫోన్ చేసి తప్పు అయిపోయింది సార్, ఏమన్నా తప్పు ఉంటే తప్పుగా మాట క్షమించండి అని అంటే, లేదండి మాకు మీరు బాగానే మాట్లాడారు, నాకే మంచి మర్యాద చేశారు, నాకు పాస్టర్ గారు నా ఎదురుగుండా నిలబడి తాక్కుని మాట్లాడారు మీరు, అది ఇది అని అన్నారు అన్నమాట. అంటే నేను అన్నాను, మీకు ఇవ్వాల్సిన వాల్యూ ఎంతో వాల్యూ ఇచ్చాను సార్, కన్న తల్లి తండ్రి కన్నా సొంత భార్య కన్నా పిల్లలకు కూడా ఇవ్వలేని వాల్యూ మీకు ఇచ్చాను సార్. అంటే మరి ఎందుకు రాత్రి అలా మాట్లాడి, నాకు బాధ అనిపించి మాట్లాడానండి. వైజాగ్లో ఒకసారి 3 రోజులు కుళాయిలు రాలేదు సార్. రాలేనప్పుడు ఈ పాస్టర్ గారు వేరే ఊరు వెళ్ళిపోయారు, పేరు ఏదో ఉందని. ఈవిడ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, ఈవిడ మేడం ఒక్కలే ఉంటే చందు గారు తాగడానికి కూడా నీళ్ళు లేవని అంటే అర కిలోమీటర్ దూరం నుంచి 3 బిందెలు నీళ్ళు మోసుకొని తెచ్చి వాళ్ళకి ఇచ్చానండి. అంత సేవ చేశాను మరి పిల్లలు స్కూల్కి పెట్టడం ఏదైనా అంటే. అలాగని పాస్టర్ గారు ఫైనాన్షియల్గా నాకు ఒక 4-5 వేలు వరకు హెల్ప్ చేశారులేండి, కాదనలేదు. అంటే 200 ఒకసారి, 300 ఒకసారి, నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఒక 1000 రూపాయలు అలా ఇచ్చారు, కాదనట్లేదులేండి. నేను కూడా కానుకలు ఇచ్చాను, ట్యూబ్ లైట్లు కొన్నాను, ఫ్యాన్ కొన్నాను, బల్బులు కొన్నాను, వాటర్ can కొన్నాను, చాలా కొనేసి వాల్ క్లాక్ కొనేసి ఇచ్చాను చర్చి మారుతున్నప్పుడు అన్నీ నేను కూడా నాకు చేతనంతో నేను చేశాను. నా బాధ అంతా ఏంటంటే సార్, 6 సంవత్సరాల నుంచి కరెక్ట్గా ఉన్న వాళ్ళు మొన్న ఆడేదో వాళ్ళ ఆవిడేదో ఉన్నదని చెప్పి డబ్బులు అడుగుతున్నాడు అస్తమానం. నేను అడగలేదు సార్ డబ్బులు.
మీరంటే అంటే మీరు వాళ్ళకి మీరు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు జీవితం మొత్తం వాడికి ఊడికం చేసినా కూడా వాడు దగ్గర వాడు ఏదైనా అవసరం ఉంది డబ్బులు ఇమ్మన్నా, లేకపోతే వాడు చూసే దృష్టికోణం, వాడు చూసే చూపు అట్లా ఉంటుంది.
అవును సార్,
అది పాస్టర్ అంటేనే ప్రమాదం.
అవును సార్,
ఇప్పుడు మీరు పాస్టర్ అంటే అసలు మీరు ఏమనుకుంటున్నారో చెప్పండి. What is the meaning of pastor? Pastor అన్న వాడికి మనిషి లక్షణాలు, మనిషిలాగా ఆలోచించే లక్షణాలు ఉండవు.
తెలియదు సార్.
ఇప్పుడు మన తాత ముత్తాతలు, మన హిందూ సోదరులు అందరూ నరకానికి వెళ్తారు, మన దేవుడు అలాగే తీసుకెళ్తాడు అనే ఆ సైకో లక్షణము ఈ పాస్టర్ అనే వ్యక్తికి ఉంటుంది, మనిషికి ఉండదు. వాడు మనిషిగా మారినప్పుడు మానవత్వంతో ఆలోచిస్తాడు. ఎప్పుడైతే ఈ బైబిల్ విషయం ఎక్కి పాస్టర్గా మారుతాడో, ఈ పాస్టర్గా విషయం ఎక్కిన తర్వాత మా దేవుడు నమ్మకపోతే మొత్తం నరకానికి వెళ్తారు అని ఒక సైకో షాడిస్ట్ దేవుడు లాగా అలాంటి మైండ్ సెట్ తత్వం కలిగి ఉంటుందన్నమాట. వాడు వాళ్ళ యేసుని నమ్మించాలి, వాళ్ళ మతాన్ని నమ్మించాలి, వాళ్ళ చర్చికి పిలుచుకొని రావడం కోసము భార్యాభర్తల మధ్య, తల్లి కొడుకుల మధ్య, అక్కా చెల్లెల మధ్య, అత్తా కోడల మధ్య, ఇద్దరు స్నేహితుల మధ్య, ఎవ్వరి మధ్యన కానీ గొడవలు పెట్టడానికి వాడికి ఏమాత్రం వెనుకాడడు.
అవునండి,
వాడు దేశాన్ని కూడా కించపరుస్తాడు.
అవును సార్.
వాడి మతాన్ని.
అయితే ఒకసారి నాకు ఈ మధ్య నాకు వర్కులు లేవండి అంటే ఒక వైజాగ్లో క్రిస్టియన్ స్కూల్ ఉందండి, టెంపనీ స్కూల్ అని, సెంట్రల్ స్కూలు.
ఓకే.
అందులో సెక్యూరిటీగా జాబులో చేశాను సార్. చేస్తే 12,000 శాలరీ ఇచ్చేవారు.
ఇస్తే మీరు శాలరీ వాళ్ళ అమ్మగారు, పాస్టర్ గారు అమ్మగారు మీరు దశమ భాగం ఇవ్వాలి బాబు అని అంటే ఎంత ఏంటంటే 12,000 అంటే 1,200 ఇవ్వాలి అని అంటే, సరే శాలరీ వచ్చాక 1,200 కవర్లో పెట్టి 1,200 స్వీట్ ప్యాకెట్ పిల్లల బిస్కెట్లు పట్టుకొని వెళ్ళి ఇచ్చానండి. ఇచ్చాను తీసుకుని ఇంతకుముందు ఏదైనా పనికి వెళ్ళిన గ్యాస్ స్టవ్ రిపేర్ చేస్తే 300 400 వస్తుంది, 40 రూపాయలు అలా ఏ రోజు డబ్బులు ఆ రోజు ఇచ్చేవాడిని, చాలా ఇచ్చాను. అలాగా ఇలా తీసుకునేవారు, ఇలా చేసారు, అన్నీ చేసారు. ప్రతిసారి నన్ను కించపరిచి మాట్లాడేవాడు బాధ అనిపించిందండి. మరి ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకున్నా, మళ్ళీ ఇప్పుడు ఆ జాబ్ ఉంచాలి కదా సార్, నన్ను నాకు ఎందుకు తీసేయడు 3 నెలల్లో నా జాబ్ మరి? అలా అంటే మీరు కరెక్ట్గా లేరండి జాబ్లోనే, అందుకే దేవుడు తీసేయడండి అని. కరెక్ట్గా లేకపోవడం ఏంటి సార్? ఇప్పుడు మనిషికన్నా బాధలు ఉంటాయి. ఇప్పుడు నాకు బాధలు ఉన్నాయి, ఫ్రెండ్స్ ఉంటారు, ఫ్రెండ్స్ డబ్బులు అప్పు అడగడంలో తప్పు లేదు కదండి.
అవునండి, అవును అవును.
ఇప్పుడు నాకు ఒక 1000 రూపాయలు అప్పు ఉన్నదిరా, కావాలరా ఎవరా నీకు తర్వాత ఇస్తానంటే ఆడు ఇస్తాడు. అలా అడిగి తీసుకోవడంలో తప్పు లేదు కదా, వీళ్ళు తప్పు అంటారు. ఎవ్వరు మనం డబ్బులు అడగకూడదు, మన సంఘానికి విరుద్ధము. మీ చర్చిలోని అందరినీ అడిగి, నేను అటు అందరినీ డబ్బులు అడిగాని చెప్పండి ఆవిడ. అదే నాకు కోపం వచ్చింది. అందరినీ ఎవరిని అడుగుతామండి, నేను వెళ్ళడం, నా పని చూసుకోవడం, వచ్చేయడం. అలా చేసిన వాడిని వాళ్ళు అంత దీనంగా చేశారు నాకు. క్లీనింగు, శుక్రవారం క్లీనింగు, ఆదివారం క్లీనింగు, ఉదయం ప్రేయరు, సాయంత్రం ప్రేయర్, ప్రేయర్కి రాకపోతే ఫోన్ చేసి తిట్టేసేవారు, ఎక్కడ ఉన్నావో ఏం చేస్తున్నావు, రావాలి కదా మా చర్చి తరపు ఫస్ట్ బాప్టిజం తీసుకుంది నువ్వే, మీరే ఇలా చేస్తే ఎలాగా అలాగా ఎలాగా అని చెప్పి నానా ఇచ్చేసారండి. తర్వాత ఈ యూట్యూబ్లో అది పెట్టారన్నమాట, మీకు అది పెడతాను, మీకు అది వాట్సాప్ పెట్టమంటారు, మీకు బాప్టిజంది పెట్టచ్చా మీకు?
పెట్టండి. అంటే బాప్తిజం ఎవరు తీసుకున్నారు?
నేను తీసుకున్నాను సార్ బాప్టిజం, నేను తీసుకున్న వీడియో
అంటే మీరు బాప్తిజం తీసుకున్న వీడియో నాకు పంపిస్తున్నారా?
పంపించమంటారా అంటున్నాను సార్.
పంపించేసేయండి, ఏం పర్లేదు, పంపించేసండి. ఇప్పుడు మాట్లాడుతున్న ఈ నెంబర్కి పంపించేసేసేయండి. అవునండి, ఈ నెంబర్కి వాట్సాప్ మీ అడ్రస్ డీటెయిల్స్ మొత్తం పెట్టండి, ఓకేనా?
అడ్రస్ డీటెయిల్స్ బాప్టిజం తీసుకున్న వీడియో కూడా మీకు పెడతాను సార్.
ఓకే అండి, ఓకే బాయ్.
ఓకేనా సార్? నాకు ఆ పుస్తకం అడ్రస్ పంపించి పుస్తకం పంపించేస్తాను, చదువుతాను అది.
తప్పకుండా తప్పకుండా.
Okay sir, thank you very much sir.
Welcome అండి, welcome.
Right sir.